నా పేరు డాక్టర్ రమేష్ అండి, senior physiotherapist, Srikara hospital Kompally branch. So మనం ఇప్పుడు కామన్గా ఇప్పుడు వినే ఎక్కువగా knee replacement సర్జరీలో వింటుంటాము. knee replacement తర్వాత మెయిన్గా చేయాల్సిన ఫిజియోథెరపీ ఏంటి, ఎక్సర్సైజ్లు ఏంటివి, దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏంటివి, సో సరిగ్గా చేయకపోవడం వల్ల మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటివి, ఈ పెయిన్ అనేది ఎన్ని రోజుల్లో ఉంటుంది, సో ఎప్పుడు సరిగ్గా నడవగలుగుతాము, ఎప్పుడు మన యాక్టివిటీస్ అనేవి మన రెగ్యులర్గా చేసే ఇంట్లో పనులు కానీ మనం బయటికి వెళ్ళడం కానీ ఇవన్నీ ఎప్పుడు స్టార్ట్ చేసుకోవచ్చు అనేది ఒకసారి డిస్కస్ చేద్దాం. సో knee replacement తర్వాత మనము ఇమీడియట్గా డే వన్లోనే మనం ఇక్కడ ఉండగానే నడవడము, బాత్రూమ్కి వెళ్ళడం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఫిజియోథెరపీ అనేది మామూలుగా యూజువల్గా ఒక 3 to 4 weeks అనేది ఇంట్లో చేసుకోమన్నట్టుగా అడ్వైజ్ చేస్తాం. ఫిజియోథెరపిస్ట్ అనేది ఒక వన్ టైంలో అటెండ్ అయినా మిగతా 2 to 3 times మీరు కూడా చేసుకునే విధంగా కొన్ని ఎక్సర్సైజ్ కూడా చెప్తాం అన్నమాట. సో మామూలుగా ఏంటంటే మోకాలు ఆపరేషన్ ముందు కాలనే బాగా వంకర పోయి ఉంటుంది. ఈ వంకర పోవడం వల్ల ఏంటంటే వాళ్ళు కూడా వంకర పెట్టుకొని అలానే పడుకోవడం వల్ల మజిల్ అనేది కొంచెం టైట్ అవుతుంది. సో knee replacement తర్వాత మోకాలు అనేది స్ట్రైట్ అవుతుంది. కానీ అలవాటు ఉండేసేసి అలానే పెట్టుకోవడం వల్ల మజిల్ టైట్ అయిన వల్ల లింప్ అవుతూ ఉంటారు. అంటే నడక అనేది చేంజ్ వస్తుంది, గైట్ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది, కుండడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళు కంఫర్టబుల్గా విత్ ఇన్ రేంజ్ ఆఫ్ మోషన్లోనే ఎక్సర్సైజ్ చేస్తారు. ముందే చెప్పేసేస్తుంటాం, మోకాలు స్ట్రైట్గా పెట్టుకొని పడుకోండి, కాలు మడుచుకొని చాపడం చేస్తూ ఉండండి మీరు కూడా అని చెప్తూ ఉంటాం. సో ఇలా నెగ్లెక్ట్ చేయడం వల్ల మనకి ఏంటంటే లింపింగ్ అనేది పెరుగుతూ ఉంటుంది, మన గైట్ ప్యాటర్న్ చాలా చేంజెస్ ఉంటుంది. ఒక్కొక్కసారి మోకాలు మడత పెట్టుకోవడం ప్రాపర్గా చేయకపోతే కూడా మళ్ళీ చిన్న మ్యానిపులేషన్కి సర్జరీకి వచ్చేసేసి దాన్ని రిలీజ్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. సో అందుకనే ప్రాపర్ ఎక్సర్సైజ్ డే 1 నుండి మనం మామూలుగా యాంకిల్ పంప్స్ అనేది అంటే పాదం ఆడించడము, మోకాలు కింద టవల్ పెట్టుకొని ఒత్తడము, మోకాలు మడుచుకొని చాపడము, మోకాలు కిందికి వేలాడదీసేసేసి కాలుని వీలైనంత వరకు మడుచుకోవడము అండ్ పైకి చాపడం అనేది చేయాలి. This simple exercise, దీంట్లో ఫోర్స్ ఏం లేదు, పేషెంట్ కూడా తనకు తను కూడా చేసేసేసుకోవచ్చు ముందు ముందు కూడాను. సో ఇది ఒక 2 వీక్స్ ప్రోటోకాల్ లాగా ఉంటుంది. 2 వీక్స్ తర్వాత వాకర్ అనేది మెల్లగా వదిలేసేసేస్తాము. థర్డ్ వీక్లో మనం మెట్లు ఎక్కడం దిగడం, ఆ మెట్లు ఎక్కడం దిగడం వల్ల పైనుండి ఎలా ఎక్కాలి, రైల్ సపోర్ట్ ఎలా తీసుకోవాలి, కిందికి దిగేటప్పుడు ఎలా రైల్ సపోర్ట్ తీసుకోవాలనేది ట్రైన్ చేస్తూ ఉంటాం. సో ఇవన్నీ ప్రాపర్గా మనకి ఇన్ టైంలో ఫిజియోథెరపీ ఉండడం వల్ల పేషెంట్ అనేది ఇంప్రూవ్ ఫాస్ట్గా ఉంటుంది. తర్వాత తన వర్క్ తను చేసుకోవడంలో కూడా తనకి సపోర్ట్గా ఉంటూ ఉంటుంది. సో మనకు knee replacement తర్వాత చాలా వరకు డౌట్లు ఉంటాయి, అంటే ఎంత దూరం నడవచ్చు, ఏ ఫంక్షన్లకు వెళ్ళొచ్చు, కింద కూర్చోవచ్చా లేదా, కింద కూర్చోవచ్చు, కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. కానీ ఏంటంటే ఈ ఏజ్లో 60-70 ఏజ్ మోకాలు ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు కింద కూర్చోవడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఏదైనా సపోర్ట్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. సో కింద కూర్చోపోవడం బెటర్, ఎందుకంటే రికరెంట్ పీట మీద కూర్చోవచ్చు, పూజ చేసుకోవచ్చు, పూజ గదిలో కూడా సీట్ మీరు అరేంజ్ చేసేసుకోవచ్చు. ఇంకా అంటే పెయిన్ లేనంత వరకు అనేది వాకింగ్ చేసేసుకోవచ్చు, స్టెప్స్కి వెళ్ళొచ్చు, అన్ని యాక్టివిటీస్ నార్మల్గా చేసేసేసుకోవచ్చు. ఇది నార్మల్గా మనం ప్రీవియస్కి ఎలా ఉన్నాం మోకాళ్ళ నొప్పులు లేనప్పుడు అనేది కూడా అలా కూడా వెళ్ళిపోవచ్చు. sports కూడా వెళ్ళొచ్చు. చాలా వరకు డౌట్స్ ఉంటాయి, sports ఆడొచ్చా అని చెప్పేసి. అబ్సల్యూట్ sports మంచిగా ఆడొచ్చు. చాలామంది చూసిన పేషెంట్లు ఉన్నాం మేము. అండ్ బైక్ డ్రైవింగ్ కానీ కార్ డ్రైవింగ్ కానీ ఎన్ని రోజులలో చేయొచ్చు. మామూలుగా అయితే థర్డ్ వీక్లో ఫోర్త్ వీక్లో వెళ్ళిపోతారు. యాక్టివ్ ఉన్న పేషెంట్ మాత్రం సెకండ్ వీక్లో కూడా వెళ్ళిపోతూ ఉంటారు. సో మామూలుగా అయితే 3 to 4 weeks మధ్యలో అనేది స్టార్ట్ చేయడం అనేది బెటర్.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం 3TV health ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.